రాయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thanks అన్న. ఖచ్చితంగా మంచి మంచి కథలు రాసుకుంటా, మీరు అందరు సహకారం ఉంటే మనందరం కలిసి చేద్దాం.
ఓకే అన్న, Okay, thank you.
ఓకేనా అన్న? Bellampalli సీనా చెప్పు బ్రదర్.
అన్నా నమస్తే అందరికీ, శనార్థి. నాది బెల్లంపల్లి. సామన్న ఏ షార్ట్ ఫిలిం తీసినా కూడా నాకు ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు. సామన్న నాకు ఒకరోజు మాట ఇచ్చిండు, ఆ మాట ప్రకారం ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తాడు. ప్రతి సినిమాకు నేను ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కకు పెట్టేసుకొని సామాన్య దగ్గర ఖచ్చితంగా వస్తా.
నిజమే.
కానీ సామాన్య స్క్రిప్ట్లు కానీ అంటే ప్రతి ఒక్కటి కూడా సామాన్య డైరెక్షనే, ఇలా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, వేరే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోడు, కానీ మంచిగా తీస్తాడు.
ఏం నేను చెప్పి చెప్పినట్టు వింటానే కదా అన్న, అవి వింటలేనా నేను?
లే లే ఈనుడి కోసం కాదు, అంటే కథ రాయడం వేరే వాళ్ళు రాయడం, అంటే తీసేవాళ్ళు వేరే వాళ్ళు ఇట్లా ఉంటుంది.
ఓకే అన్న, మీరు
కానీ సామాన్య కథ రాస్తాడు, సామాన్య డైరెక్షన్ చేస్తాడు.
నమస్తే నమస్తే అందరికీ నమస్తే.
నమస్తే నమస్తే అందరికీ నమస్తే.
నువ్వేం మాట్లాడకు బాబు, నేను చెప్పినట్టు మాట్లాడు.
నువ్వు దగ్గర జరుగు.
కానీ అయితే ఇప్పుడు షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను మీ Kasipeta Swamy, Mandamarri YouTube star. Cinema పేరు వచ్చేసి కోతల రాయుడు, ఒక కామెడీ సినిమా. ఈ సినిమాలో అద్భుతంగా నటించిన మన ఈ సీనన్న బెల్లంపల్లి, ఇంకొక సీనన్న చెప్పు మేడారం అన్న
మేడారం
మరికొండ కృష్ణకుమార్, మంచిర్యాల.
మంచిర్యాల, ఇక పెద్ద మనిషి మందమర్రి. అందరం కలిసి టకటక టకటక టేకులు అన్నీ కూడా సింగిల్ టేకులు కాకపోయినా కూడా ఒక మూడు నాలుగు టేకులు తీసుకున్నాము. విజయవంతంగా సినిమా పూర్తి అయింది. సినిమా అంటే ఇక్కడ షార్ట్ ఫిల్మ్ చాలా బాగా వచ్చింది, సూపర్గా. కామెడీ మాత్రం చింపి టాకలెత్తది. ఇందులో కామెడీతో పాటు యాక్షన్ కూడా ఉంది. అది మీరు తెర మీద చూడుర్రి, మీరు పరిచయం అవుతారు. అన్న చేసిన అనుభవం చెప్పు నీకు వాళ్ళతోటి, మన యూట్యూబ్ ప్రేక్షకులతోటి నువ్వు చేస్తా అంటే ఏమనిపించింది, చే ఎట్లా అనేది చెప్పు గట్టిగా.
బ్రదర్స్ బ్రదర్స్ అందరు కూడా
దగ్గర దగ్గర నువ్వు కొంచెం వెనుక పో, లేకపోతే కొంచెం వెనుక పో బ్రదర్, కొంచెం అద్దు ఉంచు, అట్లా ఉంచి వెనుక పోయే.
ఇంకా పోలే, ఆఫ్ చేస్తాను.
అరే గా వెనుక కాదు,
ఇక్కడి నుంచే మంచిగా చేస్తాను లొకేషన్. ఇప్పుడు మంచిగా ఉన్నది.
అందరు వచ్చినట్టు చూడు. ఇక
ఓకే, ఫ్రీగా.
నీకు నచ్చింది చెప్పు అంతేనే.
ఇప్పుడు ఓకేనా? ఓకే.
ఏమైనా చెప్పదలుచుకుంటావా ప్రేక్షకులు చెప్పు, లేకుంటే అన్న చెప్తాడు. వన్ బై వన్ చెప్పాలి అందరూ.
ఓకే అన్న.
సూపర్ వస్తుంది ఇప్పుడు.
చెప్పు.
మేము అందరం కలిసి షార్ట్ ఫిలిం తీసాము. మరి బ్రదర్స్ అందరూ కూడా సహకరించిండ్రు. మరి మేము అందరం కలిసి కూడా మరి నటించాల్సి వచ్చింది. చాలా బాగా చేశారు మన బ్రదరు, మన kasipeta swamy గారు. ఇంక ఇట్లాంటి సీన్స్ ఇంకా ఎన్నో అద్భుతాలు, ఇంకా అనేక మరి అనేక సినిమాలు మరి స్టోరీస్ ఇంకా అద్భుతంగా రాయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓకే
thanks అన్న. ఖచ్చితంగా మంచి మంచి కథలు రాసుకుంటా, మీరు అందరి సహకారం ఉంటే మనందరం కలిసి చేద్దాం.
ఓకే అన్న, Okay, thank you.
ఓకేనా అన్న? Bellampalli సీనా చెప్పు బ్రదర్.
అన్నా నమస్తే అందరికీ, శనార్థి. నాది బెల్లంపల్లి. సామన్న ఏ షార్ట్ ఫిలిం తీసినా కూడా నాకు ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు. సామన్న నాకు ఒకరోజు మాట ఇచ్చిండు, ఆ మాట ప్రకారము ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తాడు. ప్రతి సినిమాకు నేను ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కకు పెట్టేసుకొని సామాన్య దగ్గర ఖచ్చితంగా వస్తా.
నిజమే.
కానీ సామాన్య స్క్రిప్ట్లు కానీ అంటే ప్రతి ఒక్కటి కూడా సామాన్య డైరెక్షనే, ఇలా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, వేరే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోడు, కానీ మంచిగా తీస్తాడు.
ఏం నేను చెప్పి చెప్పినట్టు వింటానే అన్న? అవి వింటలేనా నేను?
ఓకే అన్న, మీరు.
లేదు లేదు ఈనుడి కోసం కాదు, అంటే కథ రాయడం వేరే వాళ్ళు రాయడం, అంటే తీసే వాళ్ళు వేరే వాళ్ళు ఇట్లా ఉంటుంది. కానీ సామాన్య కథ రాస్తాడు, సామాన్య డైరెక్షన్ చేస్తాడు, సామాన్య ఎడిటింగ్ చేస్తాడు. kasipeta swamy YouTube star, అది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక ముందు ఇంకా ముందు కూడా ప్రేక్షకులందరూ, మా సబ్స్క్రైబర్లు అందరూ మమ్మల్ని అందరిని ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మేము మంచి మంచి షార్ట్ ఫిలిం తీసే అవకాశాలు కల్పించాలని comments కూడా చేయాలి.
Yes, very good, very good, yes.
అదేవిధంగా మమ్మల్ని ఆదరించాలని మరొకసారి కోరుకుంటూ హ్యాట్స్ ఆఫ్, సెలవు.
ఇకపోతే మన అన్న మంచాల నుండి వచ్చిండు. అన్న ఎన్నో ఎన్నో చేసిండు, చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసిండు, అన్నీ చేసిండు. మంచి సింగర్ కూడా. ఆ పాటలు అవన్నీ నేను మీకు తర్వాత చూపెడతా. ఇప్పుడు అన్న మాటలల్లా ఇందాము. నాకు వచ్చేసి మొదటి సినిమా ఈ అన్న ఫస్ట్ సినిమాలో వచ్చిండు. చెప్పు బ్రదర్ నీ అనుభవం.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ ధూమ్ధామ్లో పనిచేస్తున్నాను. అయితే అన్న రీసెంట్గా కలవడం జరిగింది. మరి తమ్ముడు, నీలో ఎంతో కళ ఉన్నది, నువ్వు రా, మా షూటింగ్లోకి రా, నువ్వు ఒక వ్యక్తిగానే మిగిలిపోవద్దు, మా దగ్గరికి వస్తే ఎంతో ఒక స్టార్గా నిన్ను చేస్తారని అన్న హామీ ఇచ్చిండు.
ఎస్,
మరి అన్న కోసం ఈరోజు ముందు ముందడుగులో ఉండి అన్న కోసం ఎప్పుడు యూట్యూబ్ స్టార్గా మేము ముందు ముందంజలో ఉండి పనిచేస్తామని మరి ఈరోజు మాకు గుర్తింపు రావడానికి కారణం మరి మన mandamarricinema అన్న. కాబట్టి అన్నగారి ఛానల్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, సినిమాలు కానివ్వండి, దయచేసి లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ఆదుకోవాలంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
Thanks అన్న. నిజంగానే అన్నకు ఎంతో కళ ఉంది, దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయట పెట్టి అక్కడికి అంతం కావద్దని నేను ఎంతో టాలెంట్ ఉన్నదని నేను చెప్పిన. వాస్తవానికే రెండు షార్ట్ ఫిల్మ్స్ పిలిచిన అన్ని అన్ని అంటే కారణాలు ఏమైనా కూడా రాలేకపోయిండు. దీనికి మాత్రం ఖచ్చితంగా రావాలని ఆయన వచ్చిండు. గ్రేట్. ఇక ఈ బాబు ఇక్కడనే ఉంటాడు. ఈ బాబు కూడా మాతోటి మంచిగా చేసిండు. నువ్వేమైనా చెప్పదలుచుకుంటున్నావా?
మందమర్రి కందుల నర్సయ్య,
కందుల నరసన్న
కందుల నర్సయ్య మందమర్రి, దీప దీపక్ నగర్ ఏరియా నేను ఉండేది.
మందమర్రి మా
నేను ఈ పాత్రలో నన్ను ఆహ్వానించారు. అందువలన ఒకటి పాత్రగా నటించిన మాటలు మాట్లాడాను.
సరే, ఓకేనా?
ఓకే, thanks, సంతోషం అన్న.
సంతోషమే కదా? సో ఆగు బ్రదర్, నేను ఇంకేం చెప్పలే నీకు. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. కాసిపేట స్వామి ఛానల్లో అన్నీ వస్తాయి. అందరికీ తెలిసినట్టు షేర్ చేయుర్రి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఉంటా మళ్ళా మీ కాశ
అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కూడా కొట్టండి.
రైట్ కాసిపేట స్వామి.
గంట గట్టిగా కొట్టాలి.
గంట గట్టిగా కొట్టాలి.
ఓకే అన్న, ఇప్పుడు అడిగి.